ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలు అన్నింటినీ అమలు చేస్తూ ఆగస్టు 15వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు స్త్రీశక్తి పేరుతో మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం ప్రారంభమవుతుందని జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు చెప్పారు. సుజాతానగర్ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ 15 నుంచి ప్రారంభమయ్యే స్త్రీశక్తి ఉచిత ఆర్టీసీ ప్రయాణంలో ఘాట్ రోడ్లు మినహా ఎక్కడికైనా మహిళలు ప్రయాణించవచ్చన్నారు. ప్రయాణ సమయంలో మహిళలు తమ వెంట ఫోటో ఐడి ప్రూఫ్ చూపించి ఉచిత ప్రయాణం చేయవచ్చని పేర్కొన్నారు.
రేపొద్దున్న సూపర్ 6లో ఆఖరిదైన మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రారంభించబోతా ఉన్నాం. రేపొద్దున్న ఒక పండుగలాగా మద్దిలపాలెం డిపోలో కార్యక్రమం, నియోజకవర్గాల వారీగా కార్యక్రమాలు పెట్టుకుంటూ దాన్ని రేపు మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభిస్తూ ఉన్నాం. స్త్రీశక్తి పథకం ద్వారా ఎక్కడా కూడా ఏ డీవియేషన్ లేకుండా వాళ్ళు ఒక ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఒక పాన్ కార్డు కానీ, ఇట్లా ఏదైనా గుర్తింపు కార్డు తెచ్చుకుంటే దాని ద్వారా చూపిస్తే ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. ఒక ఘాటీల్లో తప్ప, ఎందుకంటే ఘాటీలకి ఏరే ఆలోచన చేసే ఆలోచన ఉంది. తిరుపతి కానీ అరకు పాడేరు కానీ ఇలాంటి ఘాటీలు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా తిరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు అనంతపురంలో. అదే టైంకి మేమందరం కూడా మా మా జిల్లా హెడ్ క్వార్టర్స్లో దీన్ని ప్రారంభిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తూ, మరి సంవత్సరం కాలంలోనే అన్ని హామీలు నెరవేర్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి దక్కింది. ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ నెలలో అయితే దగ్గర దగ్గర మహిళలకి, పిల్లలకి వాళ్ళ తల్లుల ఖాతాలో వేసిన డబ్బులైతే కానీ, రైతు బంధు డబ్బులైతేనేమి, ఈ ఉచిత బస్సు 3 పథకాలు ఈ నెలలోనే నెలన్నరలో ప్రారంభించడం అనేది మహా ఆనందదాయకం. ఎంత ఆర్థికంగా రాష్ట్ర ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చడంలో ముఖ్యమంత్రి గారు చూపిస్తున్న చొరవకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.